Hi guys, welcome back to my channel Kavya's world. Video చూడండి, కంప్లీట్గా చూసిన తర్వాత నాకు కామెంట్ చేయండి అసలు ఏం చేయాలో. ఏందో అండి తెలీదు అసలు. యాక్చువల్గా ఏమైంది అంటే, ఫర్నిచర్ ఉంటుంది కదా కిచెన్లో, కింది లైన్లో మొత్తం చీమలు అయ్యాయి, చాలా అయ్యాయి అసలు చీమలు. ఎంత అంటే అసలు 3 to 4 times clean చేసాం, మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు 1-2 అవర్స్ గ్యాప్ ఇచ్చి క్లీన్ చేసాము. ఎన్ని వచ్చాయో చూడండి అసలు, చాలా వచ్చాయి. అసలు ఎందుకు వచ్చాయో అర్థం కాదు, ఎటు నుంచి వచ్చాయో కూడా అర్థం కాలేదు. ఎంతసేపటికి ఈవినింగ్ అలా క్లీన్ చేస్తూ చేస్తూ ఈవినింగ్కి అర్థమయ్యింది ఇవి ఎటు నుంచి వచ్చాయి అనేది. కింద చెట్లు ఉన్నాయి యాక్చువల్గా, గన్నేరు పూలు, చక్రం పూలు ఇవన్నీ ఉంటాయి కదా. ఆ చెట్లకి జనరల్గా చీమలు ఉంటాయి, గండు చీమలు. అవి ఏంటంటే కింద నుంచి పైకి ఎలా వచ్చాయి అనుకుంటున్నారా? కింద నుంచి ఒక పైప్ దగ్గర హోల్ చేసుకొని ఆ హోల్లో నుంచి పైకి వచ్చాయి అసలు. ఆ పైకి వచ్చి స్లోగా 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 ఇంట్లో ఫర్నిచర్లోకి వెళ్ళిపోయాయి. ఆ ఫర్నిచర్లో కింది లైన్ మొత్తం పేపర్స్ కింద టోటల్గా చీమలే ఉన్నాయండి. ఒక్కరోజు ఒక బాక్స్ ఓపెన్ చేసేస్తే మొత్తం చీమలు ఉన్నాయి. అందుకే మొత్తం క్లీన్ చేసేసుకున్నాం. చూడండి, ఇంట్లో చిన్న పిల్లలు ఉన్నారు కదా, పిల్లలు ఉన్నప్పుడు వీటితో జాగ్రత్తగా ఉండాలి. ముందే గండు చీమలు, అందులో కొన్ని ఫ్లై అవుతున్నాయి కూడా, చాలా డేంజర్ అసలు.
మీరు ఎప్పుడైనా ఇలాంటి ప్రాబ్లం ఫేస్ చేశారా?
ఇలా వస్తూనే ఉన్నాయి. అసలు యాక్చువల్గా ఎలా తెలిసింది అంటే 3-4 డేస్ నుంచి చీమలు బయటకు వస్తున్నాయి.
ఇంట్లో కిడ్స్ ఉన్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి కదా! మేము అబ్జర్వ్ చేయలేదు. ఒక 1 వీక్ తర్వాత అబ్జర్వ్ చేస్తే అర్థమయింది.
ఒక 2, 3 2, 3 2, 3 అలా వస్తున్నాయి.
కింద బాక్సెస్ తీస్తూ తీస్తూ ఉంటే అందులో నుంచి చీమలన్నీ బయటికి వస్తున్నాయి.
ఎటు నుంచి వస్తున్నాయో, పిల్లలు అది ఇది తింటుంటారు కదా, కింద పడేస్తారు కాబట్టి అయినాయేమో అనుకున్నాం.
అప్పుడు అర్థమైంది. ఓహో!
కానీ అలా కాదు అసలు.
ఇప్పుడు మనం అవి చేస్తూ ఉంటే అవి ఎటు నుంచైనా వస్తూనే ఉంటాయి, వస్తూనే ఉంటాయి కదా!
ఇప్పుడు చూస్తున్నా కదా, అక్కడి నుంచి వచ్చాయండి. అందుకే ఆ హోల్ మొత్తం ప్యాక్ చేసేసాము.
అలా వన్ డే మొత్తం టైమ్ టేకింగ్ అండి.
గ్రౌండ్ ఉంటుంది కదా, టైల్స్ ఫిక్సింగ్, దాంతో మొత్తం ఫిల్ చేసేసాం.
వన్ డే మొత్తం అందులోనే పోయింది మాకు. అంతా క్లీన్ చేసుకొని, సర్దుకొని, పెట్టుకొని చాలా ఇదైపోయింది.
ఇప్పుడు రావట్లేదు అసలు. చూడండి, హెయిర్ హీట్ గన్ కూడా పెట్టాము. హీట్ గన్ పెడితే కూడా హోల్స్లో నుంచి బయటికి వస్తున్నాయి.
ఎన్నో ట్రై చేసాం. లైజాల్ వేసాము, డెటాల్ వేసాము.
ఇంకా చాలా కథలు పడ్డాము.
ఇంకా ఏమంటారు మనం, స్పిరిట్ కూడా దెబ్బలు తగిలినప్పుడు పెట్టుకుంటాం కదా!
ఎన్నో ట్రై చేస్తే, ఎన్నో ట్రై చేస్తే లాస్ట్లో ఇక్కడ హోల్స్ ఉన్నాయి కదా, ఆ హోల్స్ అన్నీ ప్యాక్ చేసేసామన్నమాట.
స్పిరిట్ కూడా ట్రై చేసాము.
ప్యాక్ చేస్తే అన్నీ పోయాయి చీమలు.
దేనికి అసలు పోలేదు చీమలు. లాస్ట్‌లో
హీట్ గన్ కూడా పెట్టాము.